Welcome to one more mini blog అండి. మా పిల్లలిద్దరూ కూడా శాంతా క్లాస్ టోపీ పెట్టుకొని ఇలా టాయ్స్తోని బెలూన్స్తోని ఆడుకుంటున్నారండి. మా బాబు, మా పాప. మా వాడు బొమ్మతో ఆడుకుంటున్నాడండి. మా సువర్ణ అయితే బెలూన్స్తో ఆడుకుంటుంది.
Water go. Abhi. Happy Christmas, Happy Christmas, Anna.
Happy Christmas అని వాళ్ళ తమ్ముడు చెప్తుంది. ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు టాయ్స్తో బెలూన్స్తోని. ఇద్దరు బాగా ఆడుకుని ఎంజాయ్ చేస్తున్నారని చూశారు కదా మీరు. వాళ్ళ అక్కన కొడతానని చెయ్యెత్తుతున్నాడు మా వాడేమోని.
ఆగు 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 ఆగు.
వాళ్ళ తమ్ముడు టాయ్స్ అన్నీ లాగేసుకుని తన వేరేగా సపరేట్గా సర్దుకుంటుంది.
గో.
అది కొన్ని టాయ్స్ ఇస్తుంది, లాక్కుంటుంది, బెలూన్స్ ఇస్తుంది, తీసుకుంటుంది. మా పాప ఆడితో బాగా ఆడుకుంటుంది. చిన్న వీడియో, నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది. ఇప్పుడు ఇల్లంతా ఈ బొమ్మలన్నీ చిందర వందర చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. చూసారు కదా వాళ్ళ తమ్ముడిని ఎలా ఆడిపిస్తుందో మా పాప.
అవ్వా. హాయ్ బెన్, ఎలా ఉన్నారు?
మధ్య మధ్యలో మా అమ్మాయి మిమ్మల్ని అందరిని పలకరిస్తుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, బాగున్నారా, అందరూ మంచిగా ఉన్నారా అని అడుగుతుందండి మా అమ్మాయి. నేను చెప్పాను కదా రాత్రి వన్ టౌన్ నుంచి బెలూన్ బ్యాగ్ తీసుకొచ్చామని నేను ఒక వీడియో చేశానండి రాత్రి. అది నేను అప్లోడ్ చేశాను. ఆ బెలూన్స్తో మా పాప ఆడుకుంటుంది, మా బాబు ఏమో టాయ్స్తో ఆడుకుంటున్నాడు. పిల్లలు ఇలా ఆడుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదండి పేరెంట్స్ అయిన మనకి. నేను పని ఆపుకుని మరి పిల్లలని ఆడుకోవడం చూస్తున్నాను. ఓకే అండి, బాయ్ అండి. మీ పిల్లలు కూడా ఇలా ఆడుకుంటారా? మాకు ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా పిల్లలు ఆడుకోవడం ఇష్టం కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మా బాబు ఇప్పుడే జస్ట్ కూర్చుంటున్నాడండి. సెవెంత్ మంత్ వచ్చింది, పడుతున్నాడు, లెగుస్తున్నాడు.